అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో ద్వారా ఏపీ తెలంగాణలో ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వాళ్ళకి ఒక మంచి జాబ్ ఆఫర్ గురించి అయితే చెప్పబోతూ ఉన్నాను. ఎవరైతే ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కినట్లయితే మీకు మా నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ కూడా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో ఇక వీడియోలోకి వెళ్తే ఇది ఏంటంటే ఈ జాబ్ ఆఫరు Amazan వాళ్ళు ఇస్తున్నారండి. సో మంచి ప్యాకేజ్ ఉంటుంది. ఇది Amazan వాళ్ళు కొంతమందికి మాత్రమే, అంటే దివ్యాంగులకు మాత్రమే ఈ జాబ్ ఆఫర్ అనేది ఇస్తున్నారు. దీని యొక్క ఈ జాబ్ యొక్క టైటిల్ ఏంది అంటే ట్రాన్స్పోర్టేషన్ రిప్రజెంటేటివ్. సో ఇది జాబ్ టైటిల్ ఉంటుంది. మనకు ఆల్ ఓవర్ ఇండియా అయితే ఈ జాబ్ వేకెన్సీస్ ఉన్నాయి. మనకు ఏపీ తెలంగాణలో తీసుకుంటే మన రెండు తెలుగు రాష్ట్రాలకి కూడా ఈ జాబ్ ఆఫర్ అయితే Amazan ఇస్తూ ఉంది. ఇక జాబ్ టైపు ఏ విధంగా ఉంటుంది అంటే మొదటి 6 నెలలు కాంట్రాక్ట్ అయితే ఉంటుంది. దాని తర్వాత పర్మనెంట్ చేస్తారు. పర్మనెంట్ చేసిన తర్వాత శాలరీస్ అయితే బాగుంటాయి. ఈ Amazan ట్రాన్స్పోర్టేషన్ రిప్రజెంటేటివ్కి కావాల్సిన అర్హతలు ఏంటంటే కమ్యూనికేషన్ స్కిల్స్ బాగుండాలి, తర్వాత ఇండిపెండెంట్గా వర్క్ చేయగలగాలి, కంప్యూటర్ స్కిల్స్ ఖచ్చితంగా వచ్చి ఉండాలి, ఖచ్చితంగా ఇంటర్మీడియట్ ఆ లెవెల్ వరకన్నా చదువుకొని అయితే ఉండాలి. వీళ్ళు Amazan కంపెనీ మీకు ఏమి ఆఫర్ చేస్తుంది అంటే కాంపిటేటివ్ శాలరీ ఉంటుంది, దాంతోపాటు బెనిఫిట్స్ కూడా ఉంటుంది, అట్లే వర్క్ ఫ్రమ్ హోమ్ ఫెసిలిటీని కూడా కల్పిస్తుంది అని కూడా చెప్తున్నారనమాట. తర్వాత ప్రొఫెషనల్గా కూడా మీకు మంచి మంచి ఆపర్చునిటీస్ అయితే కల్పిస్తాము. మీకు పర్సనల్ గ్రోత్కి, ప్రొఫెషనల్ డెవలప్మెంట్కి కూడా ఈ జాబ్ ఉపయోగపడుతుందని కూడా చెప్తూ ఉన్నారు. ఈ జాబ్కి మీకు ఉండవలసిన క్వాలిఫికేషన్స్ ఏంటంటే లాజిస్టిక్స్ బ్యాక్గ్రౌండ్ కానీ ఉంటే ప్రిఫరబుల్ అని అయితే చెప్తున్నారు. ఎక్సెల్ కూడా వచ్చి ఉండాలి అని కూడా చెప్తున్నారు. సో దివ్యాంగులు ఎవరెవరు ఈ జాబ్కి అర్హులంటే లోకోమోటివ్ డిసబిలిటీ ఉన్నవాళ్ళు, హీమోఫోలియా ఉన్నవాళ్ళు, డ్వార్ఫిజం ఉన్నవారు, లెప్రసీ ఉన్నవాళ్ళు, యాసిడ్ అటాక్ ఉన్నవాళ్ళు వీళ్ళంతా కూడా ఈ జాబ్కి అయితే అప్లై చేయొచ్చును. శాలరీ ఏ విధంగా ఉంటుందంటే 2.2 ల్యాక్స్ నుంచి 2.8 ల్యాక్స్ పర్ యానం అయితే ఉంటుందన్నమాట. మీ లొకేషన్ అంటే మెట్రోపాలిటన్ సిటీ అయితే ఒక రకంగా, టౌన్స్ అయితే ఒక రకంగా, ఆ విధంగా అయితే శాలరీ అయితే ఉంటుందన్నమాట. హైరింగ్ ప్రాసెస్ అంటే మిమ్మల్ని జాబ్లోకి ఏ విధంగా తీసుకుంటారంటే ఆన్లైన్ టెస్ట్ అండ్ ఇంటర్వ్యూ ఈ రెండిటి ద్వారా అయితే తీసుకుంటారని అయితే చెప్తూ ఉన్నారు. మీ యొక్క రెస్పాన్సిబిలిటీస్ ఏముంటుంది, ఈ జాబ్ ఏ విధంగా ఉంటుంది అంటే ట్రాన్స్పోర్టేషన్ ఆపరేషన్స్ అంతా కూడా మీరు చూసుకోవాల్సి ఉంటుందన్నమాట. సపోజ్ ఎవరన్నా ఏదన్నా అమెజాన్లో ఆర్డర్ పెట్టారు, సో అది ఎప్పుడు డెలివరీ అవుతుంది, ఎక్కడ పికప్ చేసుకోవాలా, ఎక్కడ దాన్ని డ్రాప్ చేయాలా, ఇటువంటివంతా కూడా మీరే చూస్తారనమాట. సో ఆ విధంగా అయితే ఉంటుంది. ఎవరైతే ట్రాన్స్పోర్టేషన్ వెండార్స్ ఉంటారో, ఎవరు ట్రాన్స్పోర్టేషన్ వెండార్స్ అంటే కొరియర్ వాళ్ళు ఉంటారనమాట. సో అటువంటి వాళ్ళతో మీరు మంచి రిలేషన్షిప్స్ అయితే మెయింటైన్ చేయవలసి ఉంటుంది. సో ఓవరాల్గా మీకు ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట జాబు. సో దీనికి కానీ మీరు అప్లై చేయాలంటే డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, దాని ద్వారా అయితే అప్లై చేయండి. అప్లై చేసిన తర్వాత చాలామంది మాకు కాల్స్ రావట్లేదు అటువంటివి చెప్తూ ఉంటారు. సో మీకు ఏంది అంటే ఇది ఒక ప్రైవేట్ సైట్లో నుంచి తీసుకున్న జాబ్ అనమాట. మీరు అప్లై అయితే చేయండి, ప్రతి ఒక్కరు కూడా దివ్యాంగులు అప్లై చేయండి. ఒకవేళ ఎవరన్నా కాల్ చేసి మిమ్మల్ని ఏదన్నా డబ్బులు అలా మీకు జాబ్ ఇస్తాము, మీరు డబ్బులు ఇవ్వాల్సి ఉంటుంది ఇలాగేదన్నా చెప్తే మాత్రం ఎవరు ఒక్క రూపాయి కూడా ఇవ్వద్దండి. ఇక్కడ ఫ్రీ ఆఫ్ కాస్ట్ అని చెప్పారు కాబట్టి నేను మీకు చెప్పడం జరుగుతుంది. జస్ట్ మీరు అప్లై చేయండి. వీళ్ళు జెన్యూన్గా కానీ ప్రొసీడ్ అయ్యారంటే మంచిదే. అమెజాన్లో కానీ జాబ్ వచ్చిందంటే మంచి జాబ్ ఆఫర్ అనే చెప్పచ్చు. ఒక ఎన్జిఓ వాళ్ళు పబ్లిష్ చేసిన జాబ్ అనమాట ఇది. సో ఎన్జిఓ వాళ్ళు అలా చేయరన్న ఉద్దేశంతో వాళ్ళ దీంట్లో నుంచి తీసుకొని మీకైతే చెప్పడం జరుగుతుంది. సో ఎవరన్నా ఏదైనా డబ్బులు అడిగితే ఇవ్వద్దండి. జస్ట్ మీరు అప్లై చేసేంతవరకు చేయండి. వాళ్ళ నుంచి కాల్స్ వచ్చి ఇంటర్వ్యూ ప్రాసెస్ అదంతా అయ్యింది జెన్యూన్గా అంటే దాని తర్వాత మీరు ప్రొసీడ్ అయితే అవ్వండి. సో మీకు డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, దాని ద్వారా అప్లై అయితే చేయండి. మీకు కానీ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇతరులకి ఎవరికైతే ఇది అవసరం ఉంటుందో అవసరం ఉన్న వాళ్ళకి అందరికీ కూడా షేర్ చేయండి. ఇది ఆల్ ఓవర్ ఇండియా ఉన్న వేకెన్సీస్ కాబట్టి ఎక్కువ పోస్టులే ఉంటాయి కాబట్టి మ్యాక్సిమం షేర్ చేయండి. దివ్యాంగులందరికీ కూడా ఉపయోగపడుతుంది. మీరు షేర్ చేయలేని వాళ్ళు కనీసం ఎక్కువగా లైక్స్ చేసినా కూడా వాళ్ళకి అందరికీ కూడా షేర్ అవుతుందన్నమాట. సో కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే మరిన్ని అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you very much.